మీరు బాగా అభివృద్ధిలోకి వస్తున్నారు. ఈ సంపాదించిన సంపద అంతా ఏదైనా మంచి హౌస్ కట్టుకోండి, ఆ తర్వాత స్థలాల మీద పెట్టండి. మనల్ని కాపాడేది అదే.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. ఇవాళ టాపిక్ వచ్చేసరికి విజయవాడ పక్కనున్న నున్నలో చిన్న కంచి అనే టెంపుల్ దగ్గర వికాస్ ఇంజనీరింగ్ కాలేజీకి ముందే ఉన్న డాక్టర్స్ ఫామ్ అనే వెంచర్లో ఓపెన్ ప్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఈ వెంచర్ మొత్తం ఓవరాల్గా ఇరవై రెండు ప్లాట్స్ అయితే ఉంటాయండి. అందులో పదిహేను ప్లాట్స్ అయితే సేల్ అయిపోవడం జరిగింది. మిగతా ఏడు ప్లాట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ప్రశాంతమైన వాతావరణం కోరుకునే వాళ్ళకి, అలాగే చుట్టూతా మంచి క్లైమేట్లో హౌస్ కానీ, అలాగే ఫామ్ హౌస్ లేదా విల్లా కానీ ఇలాంటి ఏదైనా కట్టించుకొని మంచి వాతావరణంలో ఫామ్ హౌస్ కానీ విల్లా కానీ కన్స్ట్రక్షన్ చేయించుకొని పీస్ఫుల్గా ఉండాలనే ఆలోచన ఉన్నవారికి ఈ ప్లేస్ చాలా బాగుంటుందండి. ఇటు ఏరియాలో రిసార్ట్స్ మరియు ఫామ్ హౌసెస్ చాలా వరకు ఉన్నాయండి. ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయిపోయి ఉన్నాయి. ఇందులో కూడాను పదిహేను ప్లాట్స్ ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిపోయినాయండి. ఇందులో ఫామ్ హౌసెస్ మరియు విల్లాస్ కూడా కన్స్ట్రక్షన్ అవటానికి సిద్ధంగా ఉన్నాయి. ఆల్రెడీ వర్క్ అయితే స్టార్ట్ అవుతుంది. ఈ వెంచర్లో స్విమ్మింగ్ పూల్ కూడా అవైలబుల్ ఉందండి. అలాగే ఫామ్ హౌసెస్, వుడెన్ హౌసెస్ మరికొన్ని రోజుల్లో వర్క్ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుందండి. కేవలం ఏడు ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి. ఆరు వందల నుంచి ఏడు వందల గజాల లోపు ఉన్నాయండి. ఇందులో మీరు ప్లాట్ కొనుక్కున్న తర్వాత రిసార్ట్ కానీ లేదంటే ఫామ్ హౌస్ కానీ కన్స్ట్రక్షన్ చేయించి రెంట్కి ఇచ్చినా కానీ monthly minimum forty to fifty thousand వరకు రెంట్ కూడా అవైలబుల్ ఉందండి. ఇక ప్రైస్ విషయానికి వచ్చి గజం పదకొండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే ఉందండి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నెంబర్కి అయితే కాల్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్తో, పర్ఫెక్ట్ డాక్యుమెంట్తో, హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో, స్పాట్ రిజిస్ట్రేషన్తో పాటు అలాగే బ్యాంక్ లోన్ సౌకర్యంతో ఈ ఓపెన్ ప్లాట్స్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. వెంచర్లో మెయిన్ రోడ్డు వచ్చి ముప్పై మూడు అడుగుల రోడ్డు ఇవ్వడం జరిగిందండి. అలాగే మిగతా రోడ్లన్నీ కూడా ముప్పై అడుగుల రోడ్లతో ఇవ్వడం జరుగుతుంది. చూస్తున్నారు కదండి లోపల ఏ విధంగా అయితే డెవలప్మెంట్స్ చేసి ఇవ్వడం జరుగుతుందో. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నెంబర్కి అయితే కాల్ చేయండి. ఈ వెంచర్ యొక్క లేఅవుట్ ప్లాన్ కూడా ఇప్పుడు మీకు డిస్ప్లే చేయడం జరుగుతుంది. చూస్తున్నారు కదండి, వెంచర్ చుట్టూతా మంచి వాతావరణంలో ప్రశాంతమైన ఏరియాలో చాలా అద్భుతమైన ఆహ్లాదకరమైన ప్రదేశంలో అయితే రిసార్ట్స్ టైప్లో కానీ, ఫామ్ హౌస్ టైప్లో కానీ, లేదంటే విల్లాస్ కానీ కన్స్ట్రక్షన్ చేయించుకొని ప్రశాంతంగా ఉండాలనుకునే వారికి ఇది చాలా బెస్ట్ ప్లేస్ అండి. ఈ వెంచర్ కాంపౌండ్ చుట్టూతా కూడా టేకు చెట్లు అలానే ఎర్రచందనం మొక్కలతో పాటు ఆల్రెడీ పెరిగి పెద్ద అయిపోయినాయండి. చూస్తున్నారు కదా, ఎదురుగుండా కనబడే అన్ని కూడాను ఎర్రచందనం చెట్లు. ఇంత మంచి డెవలప్మెంట్ ప్లేస్లో అతి తక్కువ ప్రైస్లో ఈ ఓపెన్ ప్లాట్స్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. అలాగే మన ఉషారాణి ప్రాపర్టీస్ తరపున ఇందులో ప్లాట్స్ బుక్ చేసుకున్న వాళ్ళకి రెండు గ్రాముల గోల్డ్ కాయిన్ బహుమతిగా ఇవ్వడం జరుగుతుందండి. ప్రస్తుతానికి ఇక్కడ ఉన్న ఏరియాలో రేట్లు కూడా ఇవాళ రోజున రీజనబుల్గానే ఉన్నాయండి. తర్వాత సంవత్సరం రెండేళ్ళ తర్వాత ఇక్కడైతే రేట్లు చాలా హైక్ అవుతాయి. ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడున్న రోజుల్లో తక్కువలో భూమి మీద ఇన్వెస్ట్మెంట్ చేయండి. Thank you friends.
ఇంకా చూడాలనుకుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.